ఏ జ్యోతి జ్యోతి లేదా? నమస్కారం.
లేదా?
కూర్చొని ప్రోగ్రామ్ ఒప్పే ప్రసక్తి లేదు. గొడవని పెట్టుకుంటావు సమస్యలే.
సార్ అందరూ ఒకసారి ఇలా చూడండి సార్. సార్ సార్ అందరూ ఒకసారి ఇలా చూడండి సార్. సార్ సార్ అందరూ sir sir study sir.
జోహార్ గుర్రం జాషువా గారికి, జోహార్ గుర్రం జాషువా గారికి, జోహార్ గుర్రం జాషువా గారికి, జోహార్ నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా గారికి, నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా గారికి, జోహార్ గుర్రం జాషువా గారికి.
ఎన్నో వర్ధంతి అది కూడా చెప్పు.
ఈరోజు మన నవయుగ కవి చక్రవర్తి విశ్వనరుడు పద్మవిభూషణ్ శ్రీ గుర్రం జాషువా గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ జాషువా గారికి ఘనంగా నివాళులర్పించి ఈ నాటకాలు ప్రారంభిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కళాకారులు, కళాభిమానులు, కళా పోషకులు, వాకర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూసి ఆనందించి విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చక్రి.
మరి గుర్రం జాషువా గారి గురించి మన రిటైర్డ్ హెడ్ మాస్టర్ టీచర్గా పనిచేసినటువంటి ముత్తుకూరులో మన నరసింహరావు గారు, అదేవిధంగా టీచరు బహుజన టీచర్ అసోసియేషన్ నుంచి మనోజ్ కుమార్ గారు, ఆదినారాయణ గారు వీళ్ళు వచ్చినారు. వారు కూడా మాట్లాడతారు. ఇంకా అవకాశం ఇస్తున్న వీరు మాట్లాడాల్సిన వెంటనే కార్యక్రమం కూడా మొదలు పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ నరసింహరావు సార్ని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రాయప్పన్న, మన అరవ రాయప్ప గారు గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు, అదేవిధంగా బహుజన నాయకులు దాసరి సుందరం గారు, వీరు కూడా మాట్లాడతారు. ఒక్కొక్కరు ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడి ముగించవలసిందిగా కోరుకుంటూ మొట్టమొదటిగా నరసింహరావు సార్కి ఒక ఐదు నిమిషాలు ఆయనకి టైం కేటాయిస్తున్నాం. ఐదు నిమిషాల్లో ఆయన మాట్లాడిన తర్వాత ఒక్కొక్కరుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కళాకారులకు కళాభివందనాలు. మరియు గుర్రం జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆ మహానుభావుణ్ణి తలుచుకుంటూ, వారు జీవితం అందరికీ ఆదర్శం. వారు పడినటువంటి కష్టాలు ఎవ్వరూ పడలేరు. కానీ ఆ సాహిత్యంలో ఆయన చేసినటువంటి సేవ అపూర్వము, అద్వితీయం, శ్లాఘనీయం. కాబట్టి వారి గురించి మొత్తం కాకపోయినా కొన్ని విషయాలైనా మనం ముచ్చటించుకొని వారికి ఆ కవిగా నటనా చక్రవర్తి యొక్క కవి చక్రవర్తి యొక్క స్మృతిని మనం తెలుసుకుంటాం. చూడండి, మన ఇంట్లో ఒక మనిషి చనిపోతే తరమంతరం అయినా గుర్తుపెట్టుకుంటాం, లేదంటే సంవత్సరానికి ఒకసారి ఆయన్ని మనం స్మరించుకుంటాం, ఎవరన్నా బుద్ధి లేని కొడుకులు ఉంటే. అటువంటిది నూట ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి ఒక వ్యక్తి, ఆయన్ని దేశ దేశము రాష్ట్రము అంతా కూడా స్మరించుకుంటుంటే ఇంతకన్నా గొప్పేది. ఒక్కసారి మీ చప్పట్లతో స్వామి జాషువా గారికి మన నివాళులు అర్పించాలని కోరుకుంటున్నాం. మరి పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబరు ఈ రోజున వీరు జాషువా గారు జన్మించారు. వినుకొండ ప్రాంతంలో చాట్రగడ్డ అనేటువంటి కుగ్రామంలో జన్మించారు. తండ్రి పేరు వీరయ్య, యాదవ కులం. తల్లి లింగమాంబ, మాదిగ కులం. ఆ రోజుల్లో క్రైస్తవ మతం ప్రచారం ఎక్కువగా ఉంది, బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉంది. దానివల్ల ఈ ఈ లింగమాంబని క్రిస్టియన్గా మారితేనే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి వీరయ్య గారు చెప్పడం, ఆవిడ కూడా క్రైస్తవ మతం తీసుకోవడం, వాళ్ళిద్దరికి వివాహం జరగడం, వీరి జననానికి ముందే కులాంతర మతాంతర వివాహానికి నాంది పలికి ఆయన పుట్టాడు అని చెప్పి అనుకోవడానికి మనం ఎంతో గర్వపడాలి ఆ మహానుభావుడికి. అలానే ఎలిమెంటరీ స్కూల్ ఎడ్యుకేషన్ అంతా కూడా మిషనరీ స్కూల్లో చేశారు. మరి వారి వారికి వ్యాఖ్యాతగా కొద్దిగా చదువుకున్న తర్వాత ఆయన చిన్నప్పటి నుంచి ఆయనకున్నటువంటి అభిలాష ఏంటంటే పాటలు పాడడం పాటలు పాడడం బొమ్మలు గీయడం, ఈ అభిరుచి అంతా కూడా ఆయనకి ఎక్కువగా ఉండేది. తర్వాత వీరు ఆ ఆ స్కూల్లోనే నెలకు మూడు రూపాయల జీతం చొప్పున మిషనరీ స్కూల్లోనే ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. కానీ ఈయనకి కవిత్వ అనేటువంటి పిపాసతో ఎవరిని ఆయన ద్వేషించలేదు. అంటే హిందువుల్ని, హిందువుల దేవుల్ని ద్వేషించలేదు. ఆ కోపంతో వాళ్ళ నాన్నగారు పాస్టర్గా పనిచేస్తున్నారని ఆ యాజమాన్యం వాళ్ళు ఆ ఉద్యోగం తీసేశారు. తీసిన తర్వాత ఒకే ఒక బట్టలో ఒకే ఒక జత పంచ చొక్కా వీటితో రాజమండ్రికి వెళ్ళాడు. రాజమండ్రిలో నైటు ఒక టవల్ కట్టుకొని స్నానం చేసి ఆ బట్టలు ఆరబెట్టుకొని మూడు నెలలు అంత నరక యాతన అనుభవించాడు ఈ మహాకవి. అప్పుడు వీరిని చేరదీసిన వాళ్ళల్లో ఎక్కువగా దీపాల పిచ్చయ్య శాస్త్రి, జూపూడి హనుమ శాస్త్రి అనేటువంటి వాళ్ళ సాహచర్యంతో ఈయన కవిత్వాన్ని, రఘువంశాన్ని, మేఘ సందేశం ఇవన్నీ కూడా నేర్చుకున్నాడు. తర్వాత వీరేశలింగం, చిలకమర్తి, తిరుపతి వెంకట కవులు ఉన్నారు. తర్వాత ఈయన జీవితంలో అప్పుడు పాత రోజుల్లో మన సినిమాల్లో డైలాగులు సౌండ్ ఉండేది కాదు. ఆ సౌండ్కి మూకీ చిత్రాలు అనేవాళ్ళు. దానికి వ్యాఖ్యాతగా ఈయన పనిచేశాడు. తర్వాత గుంటూరులో తెలుగు టీచర్గా చేరాడు. అప్పటి నుంచి ఈయన పౌరాణిక నాటకాలు ఎన్నో కూడా రాసి, ఆ రోజుల్లో నాటకాలు బ్రహ్మాండంగా ఉన్నాయి, దాంతో ఆయన నాటకాలు రాయడం మొదలెట్టాడు. తర్వాత అలా అలా ఆయన దాచినటువంటి కవితా శక్తి అంతా కూడా ముప్పై ఆరు గ్రంథాలు, ఒక్కో సంవత్సరం ఒక్కోటి, ఒక్కో సంవత్సరం ఒక్కొక్కటి రాసుకుంటూ వచ్చారు. అట్లనే పంతొమ్మిది వందల యాభై యాభై ఆరు నుంచి అరవై దాకా ఆల్ ఇండియా రేడియోలో వ్యాఖ్యాతగా చెన్నైలో పనిచేశారు. అట్లానే ఆయన ప్రొడ్యూసర్గా ఉన్నారు. వెయ్యి వెయ్యి సన్మానాలు పొందాడు. మొత్తం ఈయనకు వచ్చినటువంటి బిరుదులు ఏంటంటే కవి కోకిల, కవితా శారద, కవి దిగ్గజ, మధుర శ్రీనాథ, నవయుగ కవితా చక్రవర్తి, విశ్వకవి సామ్రాట్ అనేటువంటి బిరుదులు వచ్చాయి. అట్లనే ఈయన్ని ఎవరైతే అగ్రవర్ణాలు ద్వేషించారో అటువంటిది ఈ బ్రాహ్మణ కులంలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే తిరుపతి వెంకట కవులు ఆ రోజుల్లో అష్టావధానం ఈయన యొక్క పాండిత్యానికి మెచ్చి ఆయన కాలికి గండ పెండేరం తొడిగారు. ఒక సరదా సంభాషణ చెప్తాను. దీపాల పిచ్చయ్య శాస్త్రి గారికి, జాషువా గారికి సన్మానం చేయాలి, మేము పాంప్లెట్ వేయాలి, ఒక ఫ్లెక్సీ లాగా రాయిస్తాము అన్నారు. అవి వద్దనే వద్దు, మాకు విడివిడిగానే పేర్లు పెట్టండి అన్నారు. ఏంటంటే అంత రాసేవాడికి సరిగా పెద్ద తెలుగు రాదు, వాడేం రాస్తాడు, జాషువా పిచ్చయ్య అని రాస్తాడు. అంటే జాషువా పిచ్చోడా, కాబట్టి అది వద్దన్నాడు. సరే ముందు పెడతాం సార్, పిచ్చయ్య జాషువా అని పెడతాం సార్ అంటే పిచ్చి జాషువా నేనా, కాబట్టి అది వద్దనే వద్దని సరదాగా వాళ్ళిద్దరు క్లాస్మేట్స్ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు వీరు అనమాట. అట్లనే స్వే వీరికి గండపేర్యం, కనకాభిషేకాలు, గజారోహణం, తర్వాత పడగ ది దివిటీలు, స్వేచ్ఛా పౌరసత్వం అనేటువంటి అది ఇచ్చి తర్వాత ఈయన క్రీస్తు చరిత్ర అనేటువంటి పుస్తకం రాశారు. ఆ పుస్తకాన్ని కేంద్ర సాహిత్య అవార్డు వచ్చింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం వాళ్ళు కళా ప్రపూర్ణ ఇచ్చారు. రాష్ట్రపతి పద్మభూషణ్ రాశారు. అట్లనే వీరికి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి జూలై ఇరవై నాలుగో తేదీన వీరు దేహాన్ని విడిచి స్వర్గానికి వెళ్ళారు. భావ కవిత్వం, సామాజిక ప్రయోజనం అనేటువంటి వాటి మీద ఎన్నెన్నో రచనలు చేశారు. వీరి దేశభక్తి కూడా ఎక్కువ. మచ్చుకి ఒక రెండు చెప్పి సమయం కూడా ఉంది కదా. సింధు గంగా నదీ జల క్షీరమెప్పుడు కురిసి బిడ్డల పోషించుకొనుచున్న పచ్చి బాలింతరాలు మా భరత మాంబ మాతలకు మాత సకల సంసత్సరమేత వీరజాయి అనేటువంటి పద్యాన్ని పాడారు. తర్వాత ఈ భారతదేశం యొక్క గొప్పతనాన్ని కూడా ఆయన అందులో వచ్చారు. ఎవరి పుట్టుక ముందు నీ వెంటివేమో సకల శాస్త్ర పునారాలు అందించినావు, గోన భూసిరిగల భాగ్య విశాలి భారతాంబ మరి నమస్కారమమ్మ. అట్లానే ముంతాజ్ మహల్లో గబ్బిలంలో, ఈ గబ్బిలం అనేది ఒక సర్వే చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఆదరణ కలిగినటువంటి ఆదరణ కలిగినటువంటి పుస్తకం ఏదయ్యా అంటే గబ్బిలం. ప్రపంచంలో కల్లా అటువంటి గబ్బిలాన్ని ఎంచుకున్నారు. అట్లానే ఈరోజు హరిశ్చంద్ర నాటకం బతుకుందంటే శ్మశాన వాటిక అనేటువంటి పుస్తకంలోని పద్యాలు, ఆ పద్యాలు నేను పాడను, వెనక మన కళాకారులు అందరూ పాడతారు. ఇచ్చోటనే కదా అనేటువంటి పద్యం వాళ్ళు పాడతారు. నెక్స్ట్ స్థిరమై సంపదల ఆ పద్యం, ఇవన్నీ కూడా వాళ్ళు పాడతారు. ఇవన్నీ కూడా మధురమైనటువంటి పద్యాలు శ్మశాన వాటికలో ఉన్నాయి. ఈ శ్మశాన వాటిక అయిన తర్వాత కథానాయకుడిగా గబ్బిలం ఎంచుకొని దీన్ని శివుడి దగ్గరికి వెళ్ళి ఆ రోజు నిమ్న జాతి వర్గాలు పడేటువంటి బాధలన్నీ నువ్వు శివుడికి చెప్పు. గబ్బిలాన్ని ఎంచుకున్నావంటే డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు పావురాల చేత, రామచిలకల చేత రాయబారాలు పంపిస్తారు. కానీ దేనికి ఆదరణ కలగాని గబ్బిలాన్ని చూస్తేనే తరుముకుంటాం మనం. కానీ గబ్బిలం యొక్క గొప్పతనం ఏంటంటే అది నేరుగా గర్భగుడిలోకి వెళ్ళిపోతుంది.
ఏ చిలుక పావురం కూడా వెళ్ళదు, గుడి మెట్ల మీద ఉంటాయి పావురాలు, కానీ గబ్బిలం మటుకు గర్భగుడిలోకి వెళ్తుంది. అంత చనువు ఉంది. అటువంటి చనువు ఉన్నటువంటి శివుడి దగ్గరికి వెళ్ళి మీరు మా యొక్క ఈ నిమ్నజాతి ఎవరైతే అసాంఘికంగా ఎవరైతే చిన్న చూపు చూస్తున్నారో వాళ్ళ మొర ఆ శివుడికి ఆలకించని చెప్పి ఆయన మనం అన్నారు. అట్లానే టైం, కాలం, ఈ కాలం గురించి ఒక పద్యం చెప్పారు. క్షణము గడిచిన దాన్ని వెనకరాదు, సాధ్యమే మానవుడుకు మరల కిలా చక్రము దాటిన యుగములందు చరిత మరల పుట్టింపగమే సమర్థుడగును. కాబట్టి టైం అనేది మోర్ ఇంపార్టెంట్. కాలాన్ని వృధా చేయొచ్చు, కాలాన్ని సద్వినియోగం చేసుకోండి అని అందరికీ కూడా ఇచ్చారు. అట్లానే విశ్వనరుడు అనేటువంటి ఒక దాంట్లో ఈయన రాశాడు. కుల మతాలు గీచుకున్న గీతలు జొచ్చి పంజరాన గట్టు నడవ నేను, నగిల లోకమెట్లు నిర్ణయించిన నాకు తరుగులేదు విశ్వనరుడు నేను. కాబట్టి నేను విశ్వనరుడిని, ఈ కుల మతాలు మానవులు గీచుకున్న అడ్డగీతలు ఇవన్నీ నన్ను ఏం చేయలేవు అని చెప్పి అదే భావంతో అదే దాంతో. కాబట్టి ఇటువంటి మహానుభావుడికి మనం తర్వాత వీరికి సంతృప్తి అనేది కూడా చాలా ఉందండి. ఒక పద్యంతో నేను ముగిస్తాను, ఎందుకంటే వెనక చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. నివసించుటకు చిన్న నిలయం ఒక్కటినున్నా, నాకు ఉండడానికి ఒక ఇల్లు ఉంటే చాలు. గణన చేయుటకు కాశపడను. అంటే ఈ సాహిత్యాన్ని నమ్ముకొని, ఈ నవలలు అమ్ముకొని నేను డబ్బులు సంపాదించాలని నాకు ఆశ లేదు. ఆలు బిడ్డల ఆస్తి పాస్తులు కూర్చ పెడద్రోవ పడబెడను నేను. కాబట్టి ఆస్తిపాస్తులు భార్యాభర్తలకి, సంతానానికి ఇవన్నీ కూడా చేయడానికి నేను పెడత్రోవ పట్టను. నేను ఆచరించిన నీతులు బోధించరాని రాగములు నేను సంసార యాత్రకు చాలినంత మించి గుడ్డి గవ్వయు కోరుకొనలేదు నేను. కాబట్టి నా సంసారం జరగడానికి, నాకు సాధారణ మానవుడిగా ఆ కుటుంబం జరగడానికి పోషణ వస్తే చాలు, నాకు ఆస్తిపాస్తులొద్దు, వేల కోట్లొద్దు అని చెప్పి ఆయన మామూలుగా తెలుగు కొద్దిగా పరిచయం ఉండడం తెలుస్తుంది. ఈ ఛందస్సుబద్ధంగా రాసేటువంటి పద్యాల్లో మత్తేభం, శార్దూలం, చంపకమాల, ఉత్పలమాల అన్నాయి. ఇవన్నీ కూడా సీస పద్యములు ఉంది. ఆ సీస పద్యానికి శ్రీనాథుడు పెట్టింది పేరు. ఆ సీస పద్యం ఎలా ఉంటుందంటే, ఏనుగు తొండమెత్తి తొండమెత్తి అరవడం, ఘీంకారం చేస్తే ఎలా ఉంటుందో అలాంటి ఆ భావంతో ఆవేదనతో ఆయనకున్నటువంటి బాధని ఆయన చేసుకుంటూ వెళ్ళాడు. కాబట్టి ఈ మహానుభావుడి గురించి ఐదు నిమిషాల్లో మనం చెప్పలేం. కాబట్టి ఇటువంటి కీర్తి ఉన్నటువంటి మహానుభావుడిని మనం స్మరించుకోవడం, జీవితంలో ఒక్కసారైనా ఆ మహానుభావుడు రాసిన పుస్తకాలని పఠించండి. అది పెద్ద ఖర్చు కాదు. విశాలాంధ్ర పబ్లికేషన్స్లు అన్నీ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా విని ఆదరిస్తారని, మీరు నా మాటలు విన్నందుకు కృతజ్ఞుడిగా ఉంటానని ధన్యవాదంతో thank you very much.
Narasimharao sir అరగళంగా గంట సేపు అయినా మాట్లాడగలరు ఏ సబ్జెక్ట్ అయినా, కానీ ఇంకా ఇద్దరు ముగ్గురు మాట్లాడేవాళ్ళు ఉన్నారు, మరి ప్రదర్శనలు ఉన్నాయి కాబట్టి. తర్వాత మన మన స్వతంత్ర పార్కు గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుల వారు అరవ రాయప్ప గారు ఒక రెండు నిమిషాలు జాషువా గారి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, ఈరోజు దళిత బాబు ఒక మంచి కార్యక్రమం తీసుకొచ్చాడు. గుర్రం జాషువా గారంటే ఈరోజు గుర్రం జాషువా గారిది మనం జయంతి చేసుకోవడం అంటే చాలా సంతోషకరమైన విషయం. ఏంటంటే ఎవరైతే చరిత్రలో ఉంటారో వాళ్ళని ఒకసారి మళ్ళా మనం గుర్తు చేసుకొని మన కనీస కర్తవ్యం మనం ఎలా చేయాలి, ఎలా నడవాలి, ఎలా పోవాలి అనే దానికి దిక్కుసూచిక వీళ్ళందరూ. గుర్రం జాషువా గారు.